Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే ధాన్యం కుచ్చు ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో మీకు నేను చూపిస్తాను. దీన్ని ఇంగ్లీష్లో ప్యాడీ గ్రెయిన్స్ అని కూడా అంటారు. సో ఇది ఎలా చేయాలనేది యాక్చువల్లీ నాకు తెలీదు. సో ఈ వీడియోలో చూడండి. సో ఇది మేము ఎందుకు తయారు చేస్తున్నామంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఇది చూడ్డానికి ఈజీగానే ఉంది కానీ కొంచెం ప్రాసెసే, బట్ ఒక 2-3 టైమ్స్ చేస్తే మనకు అలవాటు అయిపోతుంది. రీసెంట్ టైమ్స్లో ఇవి మనం ఎక్కువ చూస్తున్నాం కదా, లైక్ మ్యారేజెస్లో డెకరేషన్ కానీ ఏదైనా ఈవెంట్స్లో డెకరేషన్స్కి, అండ్ నెక్స్ట్ మనం ఇంటి బయట పక్షులు తినడానికి అని చెప్పి కడుతున్నాం కదా. సో ఈ ధాన్యం కుచ్చు ఎలా తయారు చేయాలంటే మనము ఒక్కొక్క ధాన్యం కుచ్చు తీసుకుని అలా అల్లుకుంటూ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కట్టుకోవాలి. అవి ఒక బంచ్ కింద రెడీ చేసుకుని మనం వాటిని నాట్ చేసుకుంటూ రావాలి. అదే మనకి ఏ లెంత్లో కావాలో మనం ఆ లెంత్ వరకు బంచ్ కింద తయారు చేసుకుని అది నాట్ చేసుకుంటూ రావాలి. సో ఇది మనం ఎంత టైట్గా బిగించి కట్టుకుంటే అది అంత టైట్గా స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇదేదో టైం పాస్కి చేస్తుంది కాదు, చాలా ప్యాషన్గా చేస్తున్నారు. మీకు చూస్తేనే అర్థమవుతుంది ఎంత ఇంటెన్స్గా ఎంత ఇంటెన్షన్తో చేస్తున్నారు అనేది. సో ఇవి మేము ఇలా తయారు చేసి మా ఇంటి దగ్గర కడతాము. సో చిలకలు వచ్చి ఎలా తింటున్నాయి అనేది కూడా మీరు వీడియో లాస్ట్లో చూడవచ్చు. సో ఫైనల్గా దీన్ని ఇలా లాస్ట్ వరకు ఎండ్ పాయింట్ వరకు చుట్టుకుంటే మనకి ధాన్యం కుచ్చు అనేది రెడీ అయిపోతుంది. సో ఇది మనకి చూడటానికి చాలా ఈజీగా అనిపిస్తుంది, పక్కని ఫస్ట్ టైం చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. చేసే కొద్దీ కొంచెం ఈజీగా అనిపిస్తుంది. సో ప్రతిసారి ఎక్సర్సైజ్ వీడియోస్ అంటే మీకు బోర్ కొడుతుంది కదా, సో ఈసారి కొంచెం ఇన్నోవేటివ్గా ఒక యూజ్ అయ్యే వీడియో చేయాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. మేమైతే ఇవి తయారు చేసి మా ఇంటి చుట్టూ కడతాము. సో మేమైతే మా ఇంటి చుట్టూ ఇలా కట్టేసాము. దీన్ని అలా పక్షులు వచ్చి అలా తింటూ ఉంటాయి.
ఇవి తినటం చూస్తూ ఉంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంటి దగ్గర ఇలా తయారు చేసి ఇలా పక్షుల కోసం కట్టండి. మీకు తయారు చేయడం రాకపోతే మనకి బయట మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి ఇవి. సో కొనుక్కునైనా సరే మన ఇంటి టెర్రస్ మీద లేదా బయట ఇట్లా హ్యాంగ్ చేయండి. సో ఇవి పక్షులకి యూజ్ అవుతాయి. So thank you for watching this video. Please like, share and subscribe to my channel. Thank you.